లేకపోతే అక్కడ కండువా కప్పిన తర్వాత నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు.
నామినేషన్ 12 తారీఖు రోజు నాకు సెక్రటరియట్లో జరిగింది అది. కానీ ఈరోజు అది నాకు అవమానంగా భావిస్తున్నాను. కానీ ఏదైతే సబ్బండ వర్గాల నుంచి నాకు మద్దతు ఉన్నదో ఆ మద్దతు ప్రకారంగా నేను కొనసాగుతున్న క్రమంలో నాకు ఏదైతే మేనిఫెస్టో పాయింట్స్ ఏవైతే అద్భుతంగా ఉన్నాయో వాటిని అమలుపరచాలనే ఉద్దేశంలో ఉన్న క్రమంలో హామీలన్నీ నెరవేరుస్తారనే ఆశ, అటువంటి హామీ ఆ సమయంలో దొరికిందనుకొని నేను విత్డ్రా చేసుకోవడం జరిగింది. అది ఎవరి స్వార్థం కోసము, ఏ పట్టభద్రుల కోసమైతే వచ్చానో ఆ పట్టభద్రుల యొక్క హామీ నెరవేరుతేనే ఉద్దేశంతోనే నేను అది ఒక స్వార్థపూరితమైనటువంటి, సమాజం కోసం స్వార్థపూరితమైనటువంటి ఆలోచనగా భావిస్తున్నాను.
ఇప్పుడు మీరు మద్దతు పార్టీలో ఇండిపెండెంట్ వల్ల బలైన వారు.
నేను ఆ విషయంలో ఇప్పటికి కూడా మా శ్రేణులతో చర్చిస్తూనే ఉన్నాను. హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి శ్రేణులతో చర్చించాను. ఈరోజు కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి శ్రేణులతో చర్చిస్తున్నాను. ఇంకా కూడా ఈ సాయంత్రం కల్లా ఇంకా మిగతా 2 జిల్లాలు ఉన్నటువంటి శ్రేణులతో చర్చిస్తున్నాను. చర్చించి పూర్తి స్థాయిలో ఎవరు సరి అయిన వ్యక్తి అనే విషయంలో కూడా నేను ఏదైతే ఆలోచించుకొని 5 నెలల కింద వచ్చానో అదే తీరుగా ఆలోచించి మళ్ళీ నేను నిర్ణయం తీసుకోబోతున్నాను.
ఇప్పుడు మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అంటారు అంతే కదా?
నేను మీకు ఇప్పటికే స్పష్టంగా చెప్పాను, నేను ఏ ఉద్దేశమైతే నెరవేరుతుందో అనుకొని కాంగ్రెస్ పార్టీకి అనుకున్నాను. కాంగ్రెస్ పార్టీకి, అధికార పార్టీకి మద్దతు ఇస్తే ఆ యొక్క హామీలు నెరవేరుతాయి అనుకున్నాను. కాబట్టి ఇప్పటికైనా సీఎం గారు అంటే ఈ విషయంలో స్పందించి పట్టభద్రులకు హామీ చేస్తారా, ఆ పట్టభద్రుల హామీ నెరవేరుస్తారా, నెరవేర్చరనేది ప్రభుత్వం చేతిలో ఉంది. అది
అంటే కాంగ్రెస్ నేతలు మళ్ళీ
సీఎం గారి పిలుపు ఎదురు.
ఇప్పుడు మీకు విషయం చెప్పాను, దాదాపు ఈ రోజుకు 10వ రోజు, 12 తారీఖు నాడు జరిగింది, 22 తారీఖు వరకు. ఈ 10 రోజుల్లో ఎటువంటి చర్చ లేదు, నా యొక్క కార్యాచరణ నాకు అప్పగించలేదు. ఆ కార్యాచరణ అప్పగిస్తే కదా నేను వెళ్ళి కాంగ్రెస్ పార్టీ గెలిపించాలి, పట్టభద్రులకు న్యాయం జరగబోతుందని చెప్పడానికి అవకాశం ఉండే. కానీ ఈ 10 రోజుల వరకు నాకు ఎటువంటి కార్యాచరణ అప్పగించలేదు, నన్ను ప్రచారంలో వాడుకోవడం లేదు. ఆ ప్రచారంలో భాగంగా నేను ఏవైతే వెల్లడించానో వెల్లడించడానికి అవకాశం ఉండే, ఆ వెల్లడించడానికి అవకాశం లేకుండా అయిపోయింది కదా. ఇంకా ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో నీ పట్టభద్రులకు ఏం చెప్పాలి, చెప్పడానికి పూనుకున్నాను, అసలు విషయం చెప్పడానికి పూనుకున్నాను. శ్రేణులతో డిస్కస్ చేయాలి కదా. నేను తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, నేను ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన అది ఏ రకంగా జరిగింది, ఎట్లా జరిగింది అన్న విషయం తెలియపరుస్తున్నాను. ఎంత సీరియస్గా అయితే, ఎంత నిమిషం నిమిషము కాల్స్ చేసి ఎంత ఉధృతంగా అయితే ఎంత స్పీడ్గా అయితే పిలిపించారో అదే స్పీడ్గా నాకు కార్యాచరణ అప్పగించి హామీలు నెరవేర్చే కృషి కూడా చేయాలి కదా. చేయనప్పుడు నేను ఇంకా ఈ దిశగా మీకు తెలియపరుస్తున్నాను ఇట్లా జరిగిందన్న విషయము. ఎలాంటి ప్రలోభాలు లొంగలేదు, ఎలాంటి ప్యాకేజీలు లొంగలేదు, నన్ను తప్పు అర్థం చేసుకోవద్దన్న విషయం ఒకటి నా శ్రేణులకు చెప్పదలుచుకున్నాను. రెండవది, నాకు నన్ను నమ్మి నాకు గట్టిగా నిలబడ్డటువంటి నా శ్రేణులకు నేను కృతజ్ఞతలు చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా.
అంటే మీరు చెప్పింది వాస్తవమే సార్. ఇప్పుడు అనుకుంటా సంఘం ఉన్నది కదా సార్.
అది మెజారిటీగా నా శ్రేణులు నిర్ణయించాలని నేను కోరుకుంటున్నాను. మెజారిటీగా నా శ్రేణులు నిర్ణయించిన ప్రకారం నడుచుకుంటాను.
మళ్ళీ కాంగ్రెస్ పిలుపు వస్తుంది సార్.
మేనిఫెస్టో ఇప్పుడు ఏ అంశాలైతే జర్నలిస్టులకి.
సార్, అభ్యర్థి చెప్తారు.
ఈ 10 రోజుల్లో నాతోని సవివరంగా చర్చించి మీ యొక్క మీరు వెల్లడించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి మేము అంగీకరిస్తున్నాము, వాటిని మీరు వెల్లడించి అమలు దిశగా మీరు ముందు తీసుకుపోండి అని చెప్పలేదు. రెండవది, ఆ దిశగా నాకు ప్రచారానికి మీరు తోడుండాలని మీ శ్రేణులని కూడా అందరినీ హోల్డ్ చేసి వాళ్ళని యాక్టివ్ చేయడానికి కూడా చెప్పలేదు. ఈ రెండు అంశాలు జరగనందుకే కదా నేను ఇప్పుడు మీడియా ముందుకు వచ్చేసి అవి ఎలక్షన్ సమీపిస్తున్న క్రమంలో ఒక మేనిఫెస్టో అన్నప్పుడు ఈ నోటిఫికేషన్ రాగానే లేదా నామినేషన్ యాక్సెప్ట్ అవ్వగానే మనము మేనిఫెస్టోని వెల్లడిస్తాం. నేను మేనిఫెస్టో 50 పాయింట్ల మేనిఫెస్టోలో కొన్ని మాత్రమే జర్నలిస్ట్ అని చెప్పి తెల్లకోటు, నల్లకోటు, నిరుద్యోగులు, మహిళా ఉద్యోగినులు, గిగ్ వర్కర్స్, సంఘటిత వర్కర్స్, అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న వారు, ప్రైవేట్ ఉద్యోగాల్లో పనిచేస్తున్న, ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తున్న వారు, ఇట్లా ఎన్నో రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళ విషయం నేను వెల్లడించాను. కాబట్టి ఇంకా పూర్తి స్థాయి మేనిఫెస్టో నేను ఈ 5-6 రోజులు నేను వెల్లడించేవాడిని, దాన్ని అమలు దిశగా కొనసాగించేవాడిని.
లాస్ట్ క్వశ్చన్ సార్, మీరు ఎప్పుడు ప్రకటించబోతున్నారు మీ యొక్క నిర్ణయాన్ని?
ఈరోజు నా శ్రేణులతో సాయంత్రం వరకు చర్చించి ఎవరికి మా మద్దతు ఉంటుంది, ఎలాంటి వారికి మా మద్దతు ఉంటుందని నేను ప్రకటించబోతున్నాను మా శ్రేణుల కోరిక మేరకు.
మళ్ళీ కాంగ్రెస్ పిలుపు వస్తుంది సార్.
మెజార్టీగా నా యొక్క శ్రేణులు ఎలాంటి స్వభావానికి ఎలాంటి ప్రయోజనానికి మొగ్గు చూపుతారన్న విషయాన్ని పూర్తి తెలుసుకోదలుచుకున్నాను. అది సాయంత్రం వరకు అవుతుంది.